యాడికి పోయినా కుప్పలు కుప్పలు పోవాలి, కుప్పలు కుప్పలుగా రావాలా? ఏ రా ఈషు, చెప్పులు వద్దు,
ఆడుకోవచ్చా?
ఉండదు.
వాసన చేసాకి ఇప్పేయాల్సింది. స్పెట్స్ చూడు భలే ఉన్నాయి చిన్న పిల్లలు.
ఎంత? ఫిఫ్టీ.
డాడీ
చంద్రిక ఎంతనా?
ఎంత ముప్పై అంట.
బాగాలేదురా అది.
బాల అది బాగుందిరా, ఇందాక పెట్టుకుంది భలే ఉంది నీకు. ఏం చెయ్యి వేసుకునే
గ్లాస్ పెట్టుకునేదానికి కూడా ఇబ్బంది అయిపోయింది. బాగాలేదురా.
ఏడు చూడు జై కలర్ జాష ఎందుకు అమ్మాయిలదే బాగున్నట్టుంది జై నీకు. అబ్బో! జై అమ్మాయిలది జై, ఇది తీసుకుంటావా?
చూపి జై, జై చూపి.
తీసుకుంటావా లేదు చెప్పు. అసలు స్టైల్గా ఎత్తుకో బాసు ఇలాంటిది.
ఉన్నా అంటారా?
చేయొద్దన్న మీరేగా ఏదో చేస్తా.
వద్దు, నువ్వు కూడా ఇక్కడే ఉండాలా?
చేయండి అక్క.
ఇవన్నీ ఒక షీట్ కొని.
మా ఈ చూపి ఈ కొనుక్కోము.
ఏ
అందుకే.
పదండి పదండి, రైట్ రైట్. ఇష్యూ ఏం కావాలంటే తీసుకోమ్మా. ఈ మామ ఉన్నాడు మట్టుకి మర్చిపోవద్దు. ఏ ఏ ఏ ఏ పట్టుకోకూడదు ఎంత లేదు.
మేము కాసుకుని చూడన్నట్టుండదు. రెడీ అంతా చూపి.
ఇప్పుడైతే మనం ఎంటర్ అయ్యామండి లోపలికి. పద పద. ఇదే కదా రెండు కొండలు అతుక్కున్నట్టు ఉండేది.
దండం పెట్టుకుంటే.
అంగా మొక్కుంటున్నారు ఇలా ఒక్కొక్కరు, ఏం మొక్కుంటున్నారో తెలియలే. నేను అయిపోయింది అప్పుడే.
కోరికలు మొత్తం తీరిపోతాయి.
నువ్వు వెనక్కి రావయ్యా.
ఏమని మొక్కున్నారా?
పదహైదు నిమిషాలే ఉందన్నాడు రా చిన్నోడు. చిన్నోడు ముందే ఉన్నాడు. రే బాలుకే చెప్పు, బాలునే లేట్ చేస్తున్నాడు.
ఇది చూడు,
పనసకాయలు ఇంకా చిన్న ఏంది నిన్ను వస్తాయా ఒక్కదానికే?
நான் இங்க வெயிட் பண்ணுவேன், அவங்க வரட்டும்.
ఇది కూడా ఫుల్ షాట్ పెట్టేస్తున్నా. ఇప్పుడైతే చక్కెర తీర్థం వచ్చినాము.
ఇవన్నీ చూసి చూసి అలసిపోయామండి.
నీళ్ళున్నాయా? ఎక్కువ ఉన్నాయా? నిజం చెప్పురా.
వెళ్ళాలా?
చంద్ర అదిగో లోపల పోతున్నాయి చంద్ర నీళ్ళు. ఇప్పుడు మనకు అంతవరకే లో
ఇట్రా బాసు, దిగలేకపోతున్నా.
లోపలికి ఎంట్రీ లేదు మనకి. అదిగో
ఏంటిదంటే మళ్ళీ వెళ్ళేది చక్కెర వాటరా?
చక్ర తీర్థం.
చక్కెర ఇప్పుడు శిలాతోరణం అయిపోయింది, ఇప్పుడు చక్కెర తీర్థం.
డాడీ, ఇక్కడ మెట్లు సన్నగా ఉన్నాయి. మా, ఇక్కడ మెట్లు సన్నగా ఉన్నాయి మా.
అదే అదే వీడియో తీస్తా ఉన్నా.
పల్లె సన్నగా.
ఏ పాము వచ్చిపోయిందిరా, నాకు కనిపించిపోయిందిరా. తీస్
ఇప్పుడైతే చక్కెర తీర్థం అక్కడికైతే వచ్చున్నాము. చూడండి మీరు,
ఇంకా పైకి పైకి పైన కూడా ఉంది.
ఇంకా పైనగానుంది, పైకి వెళ్ళగానే చూపిస్తాను.
పద జై. సరే సరే పదన్మా, ఎన్నికి వెళ్దాం దేవి. ఇటు నుంచి దారుందా? సరే మీరు వెళ్ళండి దేవి.
తొందర పోయిరా, వీడియో తీయద్దాడ పంతులు.
పంతులు అరుస్తూనే ఉంటారు.
తొందర రారి.
సరే బా.
బాయ్.
ఈశ్వర్.
మాలే.
దండం పెట్టుకో. పక్కరా హాసిని, పక్క కూర్చో పెట్టుకో.
నేను అర్థం. నేను ఐస్ క్రీమ్ ఎప్పుడు బంగారం బంగారం ఇక్కడ కాదు, ముందు గుడికి వెళ్ళా. రావయ్యా త్వరగా. సైతాన్ అత్త రాత.
అక్కడ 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 అక్కడ
మామూలు సైతాన్ ఫ్రీగా కింద చూడు. స్నేక్
పద పద.
ఫ్రీ బుడ్ రెడ్ది.
చూడండి మా పిల్లలు కొండల మధ్యలోంచి ఎగురుతున్నారు. దిగ దగ్గేది లేదు, కింద పడిందంటే తెలుస్తుంది.
అది తొందరదే.
ఫోటో సరేరా. ఫోన్ కాదు, ఏమన్నా తీస్తే తినిద్ది. అట్టే ఉండు, అట్టే ఉండు, అట్టే. దాన్ని ఇంక రండి.
భారతక్క ఎక్కు.
వీడియో తీరా
భారతక్క గమ్మునుండు.
ఎందుకు చెప్తాను నేను? నీ మంచికే.
ఎందుకు చదువుతున్నా? అమ్మా పచ్చి.
అట్టొద్దు, ఇట్ట పట్టుకోండి.
భారతక్క ఉండు.
అరే నన్ను ఎత్తపోటురా.
తినేసావా? కమ్మగా తిన్నారా?
దేవుడి ప్రసాదం అంటే ఇది.
మరి ఇప్పుడు ఎక్కడికి నెక్స్ట్?
ఇదిగో లడ్లకి,
ఇంత దూరం వచ్చి తిరుపతి లడ్లు తీసుకోపోతే ఎందుకు చెప్పు?
అందుకే కదా లడ్డూలు తీసుకుంటున్నాం.
ఆ
ఏ గుడి కాడికంటే వెళ్దాం రా రంగారు.
ఎక్కడికి బంగారు? మనం ఇక్కడికి.
గుడి కాడ.